చూడండి, సూపర్ వచ్చాయి, తినేయాలనిపిస్తుంది. ఒక కప్పు శనగపిండి, బజ్జీ మిర్చి ఉంటే చాలండి, సూపర్ చేసుకోవచ్చు మనము. ఫస్ట్ బాండ్లీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. అంటే నేను కాదు చేస్తున్నది, మా ఆవిడ చేసింది. కాకపోతే వాయిస్ బాగాలేకుండా ఉంటే నేను చెప్తున్నాను. ఇప్పుడు పల్లీలు, శనగపప్పు ఇవన్నీ పోపు దినుసులు వేసేసుకుందాము. ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఎండుమిర్చి కట్ చేసేసుకొని 4 వేసేసుకుందాము. అలాగే కరివేపాకు వేసేసుకుందాము. బాగా ఎర్రగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకుంటేనే సూపర్ వస్తుంది మనకు, టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాము. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిపోయింది, ఆఫ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు లాస్ట్లో మనము పిండేసుకున్నాము నిమ్మకాయని. చూడండి, గరిటె పెట్టి పిండుకుంటే ఇలా విత్తనాలు మనకు బయట ఉండిపోతాయనేసి గరిటె మీద పిండుకుంటున్నాము. చూడండి, విత్తనాలు ఇవి ఉంటే చేదు వస్తాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు రైస్ ఇప్పుడే చేసాము, చాలా ఫ్రెష్గా పొడి పొడిగా ఉంది. చూడండి, వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుందాము. ఈ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి మనకు. చూడండి, lemon rice చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మిర్చి తీసుకుని వాటికి ఇలా కట్ చేసుకుందాము, లోపల ఉన్న విత్తనాలు తీసేయడానికి. చూడండి, లోపల ఉన్న విత్తనాలు తీసేస్తే మనకు అంత కారం ఉండదు. అలాగే కప్పు శనగపిండి తీసుకున్నాము, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. అలాగే కారం 1 టేబుల్ స్పూన్. బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా కలిపేసుకుందాము. ఉండలు లేకుండా ఇలా కలుపుకుంటే మనకు బాగా వస్తాయి మిర్చి బజ్జీలు. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకుందాము, ఒకేసారి కాకుండా.
చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనకు నీళ్లు అవసరం అనుకుంటే ఇంకా కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటే చాలా బాగా వచ్చింది. చూడండి, మనకి ఇలా రావాలి పిండి. చూడండి, కట్ చేసిన వాటిని మనం ఇలా ముంచి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవడమే, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఒక్కొక్కటిగా ఇలా వేసుకుందాము. బయట వర్షం పడుతుంటే ఇలా చేసుకొని తింటే చాలా బాగా రుచిగా ఉంటాయండి. చూడండి, ఇటువైపు తిప్పుకుందాము. మనకు ఫ్రై అయిపోయినాయి, ఇప్పుడు తీసేసుకుందాము. వావ్, చాలా బాగా వచ్చాయి. అలాగే మిగిలి ఉన్న పిండిని కూడా ఇలాగే వేసేసుకుందాము ఒక్కొక్కటిగా. చూడండి, ఇలా వేసేసాము, ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. లెమన్ రైస్తో కలిపి తింటే సూపర్ కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.